శ్రీరామ్ అందరికీ. గత 2 రోజులుగా మనం Garuda Puranam నుంచి జనన మరణాల యొక్క 16 అధ్యాయాల్లోని మొదటి 2 అధ్యాయాల గురించి మాట్లాడుకున్నాం. మొదటి అధ్యాయంలోని పుట్టుక గురించి, జన్మాల ప్రకారం గురించి, మరణాంతర తర్వాత చేసే క్రియల గురించి మొదటి రోజున, రెండో రోజున శ్రవణ యమలోకము వివరణ గురించి మాట్లాడుకున్నాం. మొదటి రోజు ఆల్మోస్ట్ 200 కంటే ఎక్కువ వ్యూస్ వచ్చినాయి, కానీ సెకండ్ డే 25 వ్యూస్ కంటే ఎక్కువ రాలేదు. మూడో రోజు మనం మాట్లాడుకునేది శ్రవణ వృత్తాంతము అలాగే వివరణ. ఈ వీడియో మీరు నచ్చినట్లయితే చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్దాం. శ్రవణుల వృత్తాంతము అలాగే దాని యొక్క వివరణ. గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువు గురించి ఇట్లా అడిగాను. ప్రభు, శ్రవణుల యొక్క వృత్తాంతం వినుటకు నాకు కుతూహలంగా ఉంది, మీరు చెప్పండి అని అడిగాడు. ఆ వృత్తాంతమును దయతో చెప్పమని కోరగా విష్ణువు గరుత్మంతునితో మాట్లాడుతూ, గరుడ, నువ్వు వినుము. పూర్వం మహాప్రళయము సంభవించగా నేను బ్రహ్మాది దేవతలతో ప్రపంచమంతటిని నా పొట్టలో ఉంచుకొని పాల సముద్రాన్ని పవలించి తిని. నా నాభి కమలములో అంటే కడుపులో నుంచి వచ్చిన కమలమును బ్రహ్మకు జన్మస్థానమైనది. తాతగారు నన్ను గూర్చి చాలా కాలము తపస్సు చేయగా నేను సంతసించి సృష్టి విధానము వేదములను తలిపి తిని. తర్వాత శివుడు మొదలగు గుణాలను కల్పించబడినవి. దేవతలందరూ బ్రహ్మ సంకల్పములు ప్రకారం తమ తమ పనులలో అప్రమత్తులై ఉన్నారు. వారిలో యముడనే అతను మిక్కిలి బలవంతుడు. అతడు సంయామి అని నగరమునందుకు ప్రవేశించి ప్రాణికోటి సుకృత దుష్కృత మూలాలను తెలుసుకుంటూ దానికి తగ్గట్టు దూషణ భూషణములు అంటే దూషించడం గాని దండించడం గాని లేదా వారికి సహాయాలు చేయడం గాని చేస్తూ ఉండేవాడు. రక్షణ శిక్షణలను జారీ చేస్తూ ఉండేవాడు. యముడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, ఓ సరస్వతి వల్లభ, జీవరాశుల యొక్క జీవిత చర్యలను విమర్శించాలని కోరిక కలదు, అంటే వాళ్ళు చేసే తప్పులను నాకు విమర్శించాలి అనేది కోరిక అనేది ఉంది అని చెప్తాడు. దీనికి ముందు అన్నీ తెలిసి ఉండాలి కదా. ప్రాణికోటి చేయు మంచి చెడులు గమనించకుండా శిక్షించడం అనేది నాకు కుదరదు. కాబట్టి నా యందు దయతలచి నా కోరిక తీరే ఉపాయము చెప్పమని బ్రహ్మను కోరితే వెంటనే బ్రహ్మ యముని కోరికను అనుసరించి లోపల మెచ్చుకొనుచు దర్భలను మంత్రించి అతను విసిరివేశాడు. వెంటనే ఆ దర్భల నుంచి అందమైన 12 మంది పురుషులు ఉద్భవించారు. బ్రహ్మ వారిని యమునికి చూపించి ఇలా అన్నాడు, ఓ జీవనాథ, వీరు శ్రవణులు అనే పేరు గలవారు. 14 లోకాల్లోని కార్యకలాపముల గురించి నీకు వివరిస్తారు. వీరికి సమస్త జీవుల యొక్క కృత్యములు తెలియను. కాబట్టి వీరితో కలిసి జీవ పరిపాలన చేస్తూ నీకు శుభము కలుగాక అనగా యముడు మిక్కిలి సంతోషపడి బ్రహ్మకు కృతజ్ఞతలు చెప్పి శ్రవణులతో పాటు అక్కడి నుంచి యమపూరికి వెళ్ళి తన కార్యకలాపాలు నెరవేరుస్తూ ఉన్నాడు. ఆ తర్వాత మహావిష్ణు గరుత్మంతుడితో, ఓ గరుత్మంత, మరణానంతరం పాపులందరూ యమభటుల చేత యముని సన్నిధికి తీసుకుపోతూ ఉంటారు. మానవులు జీవితకాలంలో పుణ్యకార్యములు చేసినతో పుణ్యాత్ముడై కొంతకాలం స్వర్గాన ఉంటూ పుణ్యాత్ములు పొరపాటున చేసిన పాపములకు శ్రవణులు యమునికి చెప్పకుండా దాచి ఉంచుతారు. శ్రవణునకు పూజ చేయని మూర్ఖులు వారి కోపమునకు బలి యమబాధలు పడుదురు. యముని దగ్గర చిత్రగుప్తుడు శ్రవణుల సహాయంతో కార్యనిర్వహణ చేయిస్తూ ఉంటారు. ప్రాణికోటి మంచి చెడ్డలు శ్రవణులు తెలియజేయగా ఆ నేరముకు తగినట్లుగా శిక్షలు ఖరారు చేసిన చిత్రగుప్తుడు యమునికి సమర్పించును. అప్పుడు యముడు వారికి తగినట్లు శిక్షలు విధిస్తూ ఉంటాడు. ఏ అవయముతో పాపం చేస్తే ఆ అవయవమును మాత్రమే శిక్షలు విధిస్తారు. పెద్దలను దూషించిన వారికి నోటిలో పురుగులు పడెదును అనేది శిక్ష. పెద్దలు గౌరవించిన వాడు మరో జన్మలకు వాక్కు సిద్ధి గల పండితుడిగా జన్మిస్తాడు. పుణ్యతీర్థములలో స్నానం చేసిన వాడు పరిశుద్ధమైన జీవితమును గడపగలడు. ఇంద్రియాలోలుడు వ్యసనాలకు బానిసైన వాడు కురూపిగా జన్మించును. తర్వాత జన్మలో తన జీవితమును పరోపకార్థం కోసం ఉపయోగించిన నరుడు మరు జన్మలో మిక్కిలి ఆనందదాయకమును పొందును. మోసగాడు మిక్కిలి దుఃఖంతో దుఃఖపడతాడు. ప్రేత యొక్క సద్గతి కొరకు బ్రాహ్మణుడు సమారాధన చేయవలెను. మంచి పనులు చేయువాడు యముని కడకు వెళ్ళినప్పుడు దారి మధ్యలో ఏ విధములైన కష్టాలు అనేది అనుభవించడు. యమపురకు వెళ్ళే దారి కటిక చీకటిగా ఉండి ముళ్ళతో కూడి తట్టుకోలేని చలి అలాగే వేడి కలిగి చాలా కష్టంగా ఉంటుంది. యమపూరికి వెళ్ళే జీవుడు సుఖప్రయాణం చేయాలంటే దీపదానము, ఆవు ఎద్దును విడిచ చేసినచో దారి కనబడి ప్రయాణమును కొనసాగిస్తాడు. 11వ రోజున జీవునకు వేయు పిండమును వల్ల అంగములు కలిగి రోమములు పుట్టును. జలకుంభ దానము వలన యమభటులు తృప్తి చెంది జీవికి కష్టమును కలిగించరు. 12వ రోజున జీవుడు తట్టుకోలేని ఆకలి బాధలతో ద్వారమునందు వేచి ఉంటాడు. కాబట్టి ఆ రోజున దశ దానములు అంటే 10 దానములు చేయవలను అనగానే గరుడు సంతోషించి మిగతా విషయములు కూడా చెప్పమని శ్రీ మహావిష్ణువుని ఇట్లా ప్రశ్నించాడు అని సూతుడు శౌనక అది మునులకు ఇలా చెప్తున్నాడు. మహాత్మా, పదదానం అంటే ఏమిటి, దాని ఫలితం లేట అనగానే విష్ణువు ఇలా చెప్పాను. వైనతేయ, వేదములు చదివినవాడు సదాచార సంపన్నుడు, పవిత్రుడైన ఒక బ్రాహ్మణుడిని పిలిచి త్రాగుడికి స్వచ్ఛమైన నీరు, తినుటకు భోజనము, ఆభరణములు, కూర్చుండుటకు ఒక పీట, ఎండబారుద లేకుండా ఒక గొడుగు, రాగి గిన్నె, బియ్యము, ఆకులు, ఆకుకూరలు మొదలైన దానము ఇవ్వవలెను. దీని వలన చనిపోయిన జీవికి మంచి ఫలితములు కలుగును. ఇవే 10 దానాలు, దశదానములు అంటే ఇవి. గొడుగు వలన చల్లదనము, పాదరక్షల వలన ముళ్ళు గుచ్చుకోకుండా చూచుచు జీవిని గుర్రంపై నెక్కించి యమభటులు తీసుకొని పోవుదురు. అతనికి ఏ బాధలు ఉండవు. ఇంకా దీనితో శ్రవణుల వృత్తాంత వివరణ అనేది పూర్తయింది. రేపటిన మనం 4వ అధ్యాయమైన నరకము దాని యొక్క వివరణ గురించి మనం మాట్లాడుకున్నాం. అదేంటి ఈ 2వ ఎపిసోడ్లో యమలోకము వివరణ మాట్లాడుకున్నామంటే, యమలోకం అనేది మనం ఇక్కడ నుంచి అక్కడికి అంటే మనిషి చనిపోయిన తర్వాత భూలోకం నుంచి వెళ్ళే పాత్ అంటే దారినే యమలోకం అంటారు. కానీ యమలోకం నుంచి భూలోకం నుంచి యమలోకానికి వెళ్ళిన తర్వాత ఉండే మార్గ ప్రదేశమే నరకము. దాని గురించి మనం రేపొద్దున మాట్లాడుకుందాం. జై శ్రీరామ్.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ ఈ వీడియోలో మీకు ఏదైనా టాపిక్ నచ్చినా లేదా నచ్చని టాపిక్ ఉంటే ఆ టాపిక్ని కింద కామెంట్ సెక్షన్లో టైం స్టాంప్ చేయండి. అందువల్ల నాకు ఆ టైం స్టాంప్ చేయడం వల్ల ఆ టాపిక్ గురించి నేను ఇంకా రీసెర్చ్ చేసి రేపటి వీడియోలో నేను దాని గురించి చూపిస్తాను. అందువల్ల నాకు ఎక్కువగా నేర్చుకోవడం, నేను ఎక్కువగా నేర్చుకుంటాను, మీకు కూడా కొన్ని మంచి విషయాలు చెప్పగలుగుతాను. రేపటి వీడియోలో మనం కలుసుకుందాం.